నన్ను తండ్రిని చేయడం కోసం తన ఆనందాలు, సంతోషాలు అన్నిటిని కూడా వదులుకుంటుంది నా భార్య శోభిత అంటూ, అలాగే నేను త్వరలోనే తండ్రిని కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఈ విషయం అయితే నాగ చైతన్య చెబుతూ అభిమానుల ముందు అయితే చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు నాగ చైతన్య. అయితే పెళ్ళయి 3 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసిన నాగ చైతన్య శోభితల జంట. అయితే అందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా కుటుంబంలో అడుగుపెట్టింది. అక్కినేని కుటుంబంలో తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారి వెకేషన్ ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోని వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేశారు. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటే ఇంకా ఏడాది కూడా తిరగకుండానే ముందే మరో శుభవార్తతో వచ్చేసారు ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుండి కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ కూడా చేత పట్టేసింది. కానీ శోభిత ఏ మాత్రం కూడా ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేసుకుంటూ వచ్చింది. ఇటీవలే అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ, అలాగే చైతన్యానికి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ శుభవార్త తెలియజేస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చిన శోభిత ఆఖరికి అయితే ఆ శుభవార్త తెలియజేసుకుంటూ వచ్చేసింది. త్వరలోనే అక్కినేని కుటుంబానికి వారసుడిని ఇస్తూ 12 బిడ్డకి జన్మని ఇవ్వబోతుంది శోభిత. ఇంకా ఈ విషయం పైన నాగ చైతన్య కూడా ఎమోషనల్ అవుతూ నన్ను తండ్రిని చేయడం కోసం తన ఆనందాలు అన్నింటిని కూడా వదులుకుంది నా భార్య శోభిత, అలాంటి భార్య దొరకడం నా అదృష్టం, నేను తండ్రిని కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఈ విషయం అయితే అభిమానులకు చెబుతూ ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు నాగ చైతన్య. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.